ఆగనడ నా బంగారు నా దంటూ ఆ దంటూ దంత అవుత దంత అవుత ఆ దంత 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 బంగారు నా దంటూ ఆగనడ అన్న ఇటు అన్న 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 ఇటు అటు కాదు ఇటు వెనక మీ అనకా మొత్తం కాలిపోయిందయా దూరం దూరం జరిగి అన్న కాలిపోయిందన్న కాలిపోయిందన్న బస్సు కాలిపోయిందన్న అన్న పెట్రోల్ ట్యాంక్ అది అంత ఉందో దూరంగా ఉండాన్నా దూరంగా ఉండాన్న అందరు పడుతుంది అన్న దూరం కూడా అన్న పని తీసుకొని దూరం అన్న ట్యాంక్ లేదా దూరం జరగండి మంచి దూరం జరగండి పెట్రోల్ ట్యాంక్ దేనిందనుకో చాలా దూరం వస్తుంది అన్న బస్సు ఎవరైనా ఉన్నారని చూడండి అన్న అది గాక 啊。Huh?